జేకే గారి దగ్గరికి మా అబ్బాయి పెళ్లి కోసమని వచ్చానండి. అది జరిగిందండి. రుద్రాక్ష ఒకటి ఇచ్చాడండి. మా అబ్బాయి పూజ చేశాడండి. చేస్తే శుభ్రంగా జరిగిపోయిందండి. పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు 5-6 తడవలు వచ్చారండి ఆయన దగ్గరికి. ఏ సలహాకైనా ఇక ఆయన తీసుకుంది నేను చేస్తలేదండి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎటువంటి శత్రువు అయినప్పటికీ కూడా వారు మీకు అనుకూలంగా మారాలన్నా, అది ఈర్ష్య వల్ల కానీ శత్రువుగా మారినా, ఎదురింటి వారు కావచ్చు, పక్కింటి వారు కావచ్చు, ఎలా అయినప్పటికీ కూడా శత్రు భయం, చోర భయం, ఇలాంటి భయాల నుంచి, అగ్ని భయం, ఇలాంటి భయాల నుంచి మనం దూరం కావాలంటే మీరు ఈ చిన్న తంత్రాన్ని చేసి తీరాలి. మీరు ఒక అమావాస్య తిథి రోజున మొదలు పెట్టండి. ఆ రోజున ఇది 10,000 జపాన్ని చేయండి. om అగ్నిరూపాయ హ్రీం నమః, om అగ్నిరూపాయ హ్రీం నమః ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపించండి. జపించేటప్పుడు చక్కగా మీరు అగ్నిదేవుణ్ణి తలుసుకోండి. తండ్రి, నాకు ఇలాంటి శత్రువర్గం, చోర భయం, అగ్ని భయం, శత్రు భయం అనేది లేకుండా నాకు కలిగించు తండ్రి అని చెప్పి సంకల్పం చేసుకోండి. చేసుకుని ఆ రోజున 10,000 చేశారు కదా, ఆ తర్వాత రోజు నుంచి రోజు 108 సార్లు తగ్గకుండా చేయండి. ఎటువంటి శత్రువు అయినప్పటికీ కూడా, ఆ జన్మ శత్రువులు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీలో ఉన్న భయం ముందు తొలగిపోతుంది. మీలో ఒక శత్రువు ఎవరు అంటే మీలో ఉన్న భయం, మీ మనసు, మీ ఆలోచన.